హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకు కనిపించేది మండల్ టౌన్ అండి. మండల్ టౌన్లోనే, మండల్ టౌన్ కానుకొని మనకు 4 ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇది సైటు. ఇందులో ఒక బోర్ ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది. మనకు ఆ వరం దగ్గర నుంచి 4 ఎకరాలు ఎంత వస్తుందో అంత కొలిచిస్తాడు. అంత కింది వరకు వస్తుంది. ఆ బర్రెలు ఉన్నాయి కదా, బర్రెల తర్వాత వరకు కూడా వస్తుంది. మనకి ఇది తరిగొప్పుల మండలంలో ఉందండి. జనగాం జిల్లా నుంచి మనకి 25-26 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనకు 100 కిలోమీటర్ల లోపు, 100, 105 వరకు వస్తుందండి. కరెంటు శాంక్షన్ అయింది, బోర్ ఉంది, అన్ని రకాలుగా బాగుంది. మనకు బీటీ రోడ్ సెకండ్ బిట్టే వస్తుందండి ఇది.